హాయ్ ఫ్రెండ్స్, నాకు తెలిసిన చాలామంది ఇంట్లో చేసిన నెయ్యి పూస పూసగా రావాలి అంటే ఎలా చేయాలి అని అడుగుతున్నారు. వారి కోసం అయితే ఈ వీడియో చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఒక రెండు ప్రాసెస్లో పూస పూసగా నెయ్యి రావాలంటే ఎలా చేయాలి అనేది ఒక రెండు వీడియోస్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఈ షార్ట్ వీడియో కింద ఆ లాంగ్ వీడియో లింక్ అయితే ఇచ్చేసాను. దాన్ని క్లిక్ చేసినట్లయితే మీకు ఫుల్ వీడియో వచ్చేస్తుంది. మీరు ఒకసారి తప్పకుండా చూసి నేను ఎలా చేశాను అనేది చూసి చేసేసుకోండి. కొత్త వాళ్ళైతే నేర్చుకోండి, ఆల్రెడీ తెలిసిన వాళ్ళైతే నేను ఏ విధంగా చేశాను అనేది కూడా ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. నేను ఇంట్లో నెయ్యి ఎప్పుడు చేసినా కూడా ఇదే ప్రాసెస్లో చేస్తూ ఉంటాను. అయిపోయేంతవరకు కూడా ఎలాంటి రంగు, రుచి, వాసన ఏమాత్రం మారదు, అదే విధంగా ఉంటుంది. ఇలా చేసిన నెయ్యిని నేను చపాతీ, దోశలోకి ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. ఈ విధంగా మనం బటర్ని తయారు చేసిన తర్వాత మనం బటర్ని ఇదే విధంగా అయినా యూస్ చేసుకోవచ్చు, కరిగించి నెయ్యిలాగా కూడా యూస్ చేసుకోవచ్చు. మనం ఎలా యూస్ చేసుకున్నా కూడా ఎలాంటి రంగు, రుచి, వాసన కూడా అస్సలు మారదు ఫ్రెండ్స్.